బీసీల వ్యతిరేక వైఖరి BJP పార్టీ బీసీల వ్యతిరేక వైఖరి
మార్చుకోవాలి. మార్చుకోవాలి.
వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
BJP పార్టీ బీసీ వ్యతిరేక వైఖరిని BJP పార్టీ బీసీ వ్యతిరేక వైఖరిని బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
మార్చుకోవాలి. మార్చుకోవాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి టైగర్ are Krishna గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
సిగ్గు కేంద్ర ప్రభుత్వం.
సిగ్గు లేని కేంద్ర ప్రభుత్వం.
సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వం.
కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎంఐఎం పార్టీ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీని ఓడగొట్టే ప్రయత్నం చేస్తుందనే విషయం మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏం చేస్తా ఉంది? ఎంఐఎం పార్టీతో చీకటి ఒప్పందం పెట్టుకొని ఈరోజు ఎంఐఎం పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, అయ్యా కాంగ్రెస్ కు ఓటేయండి కానీ BJPని మాత్రం ఓటేయొద్దు, BJPని ఓడగొట్టాలని చెప్పేసి ఈ మజ్లీస్ పార్టీ కుమ్మకై ఈరోజు ఈ కుమ్మకు రాజకీయాలు చేస్తుందనే విషయాన్ని మనం అందరం కూడా గమనించుకోవాలి. కాబట్టి మళ్ళీ అందరినీ కోరుతా ఉన్నా, ఈ రోజు భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిన అవసరం ఎంతో ఉందని భారతదేశానికి అనే విషయాన్ని అందరం కూడా గుర్తించుకోవాలా. మళ్ళీ నరేంద్ర మోడీ గారు ఎన్నో రకాలుగా ఈరోజు భారతదేశాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మనకున్న అభ్యర్థి కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఈరోజు గత 10 సంవత్సరాలుగా ఈరోజు రాజకీయంలోకి వచ్చి ఈరోజు ఎటువంటి మచ్చలేని నాయకుడు మనకు అభ్యర్థి కొండా విశ్వేశ్వర రెడ్డి గారు.
20 ఏళ్ళు ప్రైమ్ మినిస్టర్ అయిన ఆయన. అసలు మీరు చూసుకోండి, మీరు అభ్యర్థే ప్రకటించలేదు ఢిల్లీలో. మీరు మీ రాహుల్ బాబా ఆయన గురించి తెలుసుకోండి కొంచెం. ఆయన ఉన్న స్మృతి ఇరానీకి భయపడి ఆయన పారిపోయిండు. ఆయన సొంత నియోజకవర్గం విడిచిపెట్టి ఏదో గుట్టలల్లో వైనాడు పోయిండు. ఆ వైనాడు ఏంటంటే ఆడ మెజారిటీ మైనారిటీ, మైనారిటీ మెజారిటీ. అంటే నువ్వు మైనారిటీల ప్రతినిధిరా, భారతదేశం ప్రతినిధిరా? ఆడ 50% ముస్లిమ్స్ ఉంటారు, 18% క్రిస్టియన్స్ ఉంటారు, కేవలం 31% హిందువులు ఉంటారు. ఇదేనా నీకు సేఫ్ సీట్? ఆయన భయపడి బుగులుపడి ఉరుకుతా ఉన్నాడు. దేశం మొత్తం అయితే ఎంకలాడిండు, దేశం మొత్తం ఎంకలాడిండు. నాకు సేఫ్ సీట్, సేఫ్ సీట్, గెలిచే సీట్ అంటే అది ఇదే దొరికినది ఆ గుట్టలలో వైనాడు. అంటే మీరు హిందువుల ప్రతినిధి కాదా? ఇక్కడ ఉన్న అభ్యర్థి కూడా.